Welcome to Kethaki Properties YouTube channel అండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో టూ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. సిక్స్ మంత్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి టూ ఏకర్స్లో ఉంటుంది. ఫుల్లీ గేటెడ్ అండి. ఇది మొత్తం టూ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయి ఈ ప్రాజెక్ట్లో. ఇదే ఫ్లాట్ అండి మనకి సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్. మొత్తం చూడొచ్చు, చాలా ప్రీమియం ఉంటుందండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీని ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. చాలా ప్రీమియం ఉంటాయి interiors. T V unit, fall ceiling, lights, fans చాలా నీట్గా చేపించుకున్నారండి. ఓనర్ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొనుక్కున్నారండి, అందుకే ఈ టూ బిహెచ్కే సేల్ చేస్తున్నారు. థౌజండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఫ్లాట్ సైజ్ వచ్చేసి. వీడియో లాస్ట్ వరకు చూడండి. కాంటాక్ట్ నెంబర్, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి వీడియోలో, చూసి మాత్రమే కాల్ చేయండి. చాలా ప్రీమియం ఫ్లాట్ అండి. జస్ట్ సిక్స్ మంత్స్ ఓల్డ్ అండి. Car parking, bike parking, Manjeera water, bore water, children play area, swimming pool, gym, multipurpose hall, guest rooms, indoor games, private party hall, yoga hall, అన్ని రకాల అమ్యూనిటీస్ ఉన్నాయండి. ఫుల్లీ gated comunity, మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. property లొకేషన్ వచ్చేసి bachupally లో లొకేట్ అయి ఉంటుందండి. Pragathi Nagar ఎగ్జిట్ కమాన్కి జస్ట్ వన్ కిలోమీటర్లో ఉంటుంది. జేఎన్టీయూ miyapur మెట్రోకి అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సపరేట్ పూజ చే రూమ్ చేపించారు. చాలా నీట్గా ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. హైటెక్ సిటీ గచ్చిబౌలికి అయితే పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఇది. చిమ్నీ కూడా చూడొచ్చు. ఇటువైపు వాష్ ఏరియా వస్తుంది. షింక్ ఇటువైపు ప్లాన్ చేయించుకున్నారు. చాలా నీట్గా చేయించుకున్నారండి. త్రీ బిహెచ్కే తీసుకున్నారు, అందుకనే ఇది సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఏ బ్యాంక్ నుంచి అయినా వస్తుందండి. ఇది రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఎస్బీఐ కానీ మీరు ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకోవచ్చు. ఫుల్గా ఇంటీరియర్ ఉంటుందండి. ఫ్లాట్ మొత్తం చూడొచ్చు. చాలా మంచి ఫ్లాట్ అండి. థౌజండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. Two B H K full interior work, fall ceiling, లైట్లు, ఫ్యాన్లు మొత్తం ఉన్నాయి. ఇది వచ్చేసి బాల్కనీ అండి. చాలా నీట్గా ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇక్కడ యూజువల్గా కమ్యూనిటీస్ అందరూ సిక్స్ థౌజండ్ కోట్ చేస్తున్నారు. సో ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. పెద్దగా నెగోషియేషన్ అయితే ఉండదు. ప్రైస్ ఓకే అనుకుంటే మాత్రమే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. మీ property కూడా ఏదైనా సేల్ కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. కాల్ చేసి సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్లో. లో బడ్జెట్ properties కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి.
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది చాలా నీట్గా ఉంటుంది. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.